మేడం, మీరు రీసెంట్‌గా ఒక మూవీ చేశారు.
హ్మ్. హ్మ్.
అందులో మంచి అంటే పవర్‌ఫుల్ క్యారెక్టర్ చేశారు.
అవును.
లీడ్ క్యారెక్టర్ పవర్‌ఫుల్ క్యారెక్టర్ చేశారు.
అవును.
యాక్చువల్‌గా మన బాబ్జీ గారు అసల ఆహ్, మీ మీ మీరు ఆ క్యారెక్టర్ సెట్ అవుతారని చెప్పని ఆయన ఎలా ఆలోచించారు? అంటే మీ మీ దగ్గరికి నరేషన్ ఖచ్చితంగా చెప్పే ఉంటారు.
ఆ!
అది డెఫినెట్‌లీ.
దీనికి ముందు ఒకటి చెప్పాలి నేను. ఎందుకంటే టూ థౌజండ్ ట్వెల్వ్ థర్ట్ టైంలో నేను ఇంకా అప్పుడే ఏంటంటే చెన్నైకి, హైదరాబాద్‌కి తిరుగుతున్నా. ఇక్కడ కూడా వర్క్ చేస్తున్నాను నేను.
హ్మ్.
ఒకటి రెండు సీరియల్స్ ప్లస్ అక్కడ అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్న టైంలో ఒకసారి బాబ్జీ గారిని కలవడం జరిగింది. ఎందుకంటే అంతకుముందు మేము ఎప్పుడు కలిసాము అంటే విజయ నిర్మల గారు ఒక డైరెక్షన్ చేసి నన్ను పిలిచి ఒక క్యారెక్టర్ ఇచ్చారండి. ఆవిడ ఒక నేరము శిక్ష అని ఒక సినిమాలో నన్ను సీరియల్లో చూసి ఆమె ఆమె అమ్మాయి నాకు కావాలి అని చెప్పి పిలిపించి ఇచ్చినప్పుడు చిన్న పరిచయం ఉంది ఆయన.
ఓహో! ఓహోహో!
ఆ తర్వాత నేను ఇక్కడ హైదరాబాద్లో ఆ టైంలో వచ్చి ఉన్నాను. వాళ్ళు ఏదో ఒక బయోపిక్ తీద్దాము అనుకుంటున్నారు, రఘుపతి వెంకయ్య నాయుడు
ఓహ్! ఓకే. ఓకే.
అనుకున్నప్పుడు నరేష్ గారిని ఓకే చేసుకున్నారు. నరేష్ గారు అంతా కలిసి మిగతా అంతా ఓకే, ఎవరిని పెడదాం ఎవరిని పెడదాం కొంచెం బడ్జెట్లో చెయ్యాలి ఇదా అలాగా అనుకున్నప్పుడు ఎవరో ఇద్దరు ముగ్గురిని అనుకున్నారంటే యాక్చువల్గా వాళ్ళకి ఎందుకో సెట్ కాలేదు.
హ్మ్.
సెట్ కాకపోయేసరికి అమ్మ మీ ఉన్నారా ఇక్కడేనే, మీరు ఒకసారి వస్తారా ఆఫీస్కి అన్నారు. ఇదేంటిది అనేసి అనేటప్పటికి నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కామెంట్లు వినిపించాయి, ఈవిడ ఆ క్యారెక్టర్ చేయడం ఏంటి అన్నట్టు.
హ్మ్.
ఎందుకంటే నెగిటివ్గానే చూశారు, మీరు ఇందాక అన్నారు కదా అట్లాగా. అప్పుడు ఆయనేమో లేదని చెప్పి ఒక్కసారి ఒక్కసారి జడ వేసి, అంటే మేకప్ ఏమి ఉండదండి, ఫుల్గా కాటుక బొట్టు, కాటన్ చీర, చీర కూడా పిన్ను గిన్ను ఏమి ఉండదు, ఇట్లా వేసుకోవడం అంతే అని చెప్పి లేదు లేదు చెయ్యొచ్చు మీరు అని ఆయన ఫస్టే నన్ను ఒక పాజిటివ్ వేలో చూశారు.
హ్మ్. హ్మ్.
చూసిన డైరెక్టర్ అంటే నేను బాబ్జీ గారి గురించి చెప్తాను నేను, ఎందుకంటే అందరూ నెగిటివ్ వేలో చూశారు కానీ ఆయన నన్ను లేదురా లేదు లేదు నువ్వు పాజిటివ్ చాలా బాగుంటుంది నువ్వు చేస్తే అని చెప్పి చేపిస్తే ఇంకా ఆ తర్వాత చాలా మెచ్చుకున్నారు అందరూ.
సూపర్.
ఈవెన్ మన దాసరి గారు కూడా ఒక షబ్నా ఆజ్మీ, ఒక స్మితా పాటిల్ కనిపించింది నాకు ఆ క్యారెక్టర్లో అని చెప్పి చాలా అప్లాస్ వచ్చింది ఆ సినిమాకి నాకు.
ఓహ్! హ్మ్.
అది అది ఫస్ట్.
హ్మ్. హుహు.
తర్వాత ఈ సినిమా చేస్తున్నప్పుడు నేను ఎందుకంటే ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ అనేది నేను టీవీలో కూడా చేశానండి.
హ్మ్.
మాంగళ్యానికి మరో ముడి అని ఒక సీరియల్ వచ్చేది జెమినీలో, నిన్నే పెళ్ళాడుతా తర్వాత, అది సూపర్ డూపర్ హిట్ ఆఫ్టర్నూన్ స్లాట్లో.
ఆహా! ఓహ్! హుహుహు.
అందులో చాలా మంచి ఇన్స్పెక్టర్ ఫుల్ ఫైట్స్ ఉండేవి, ఈవెన్ సీరియల్లో కూడా ఫైట్స్ ఉండేవి.
హ్మ్. అప్పట్లోనే.
చాలా అసలు చాలామంది డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి మెచ్చుకున్నారు, ఎంత బాగా చేస్తున్నారు మా మా క్యారెక్టర్స్ మీరు అని చెప్పి. అందుకని ఆయన ఒక్కసారి లేదురా బాగుంటుంది చేద్దాము అంటే, ఏంటి సార్ ఇదంటే, ఇది పాజిటివ్ రోలే, పాజిటివ్ బాగుంటుంది, ఏం వద్దు నెగిటివ్ వద్దు, పాజిటివ్గానే చూపిస్తాను నేను, చెయ్యను మరి అనేసి అంటే సరే సార్ చేస్తానని చెప్పి ఆయన నమ్మకం ఆయన నమ్మకం నిలబడింది అనుకుంటున్నాను.
హ్మ్.
ఎందుకంటే చూసిన వాళ్ళు ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ అయితే లేవండి ఆ క్యారెక్టర్ గురించి.
హ్మ్. మేడం, ఇప్పుడు జనరల్‌గా ఏదైనా ఒక ఆహ్, ఒక ఆహ్, అవకాశం వచ్చిందంటే ఎవరికైనా ఇప్పుడు ఎలా ఉందంటే ఇప్పుడు సిట్యుయేషన్ అంటే మ్ మేము చూస్తున్న ఈ సిట్యుయేషన్‌లో
అవును అవును
అప్పట్లో అవకాశం కోసం చాలా ఆహ్, ఎదురు చూసేవాళ్ళు. ఒక మంచి అవకాశం కోసం అని చెప్పన్న ఎదురు చూసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అవకాశాలు వస్తుందంటే డిమాండ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
డిమాండ్ పెరిగిపోయిందనమాట.
హ్మ్.
వచ్చిన క్యారెక్టర్‌కి ఏంటంటే నేను ఇలా ఉంటా, అలా ఉంటా, నాకిలా కావాలి, నాకు ఈ ఫెసిలిటీస్ కావాలన్నట్టుగా, నాకింత రెమ్యూనరేషన్ కావాలి అన్నట్టుగా ఆ టైప్‌లోనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అప్పట్లో మీరు అంటే అంత హిట్ సీరియల్ చేశారు కాబట్టి మీరు అట్లా ఏమైనా డిమాండ్ చేసేవాళ్ళా?
అస్సలు లేదండి.
రెమ్యూనరేషన్‌కి డిమాండ్ చేసి నాకింతే ఇంత ఇవ్వాలి నాకు అని చెప్పన్నట్టుగా ఏమైనా?
లేదు. మా మంచి మంచి డైరెక్టర్స్ ఉండేవారండి మాకు. అమ్మా నువ్వు రా అంటే చాలు ఎళ్లి చేసేసేవాళ్ళం అంతే. ఏదో కొంచెం అంతే. అప్పుడు తీసుకున్న దానికంటే ఇంకొక వెయ్యి రూపాయలు ఎక్స్‌ట్రా అంతే అడిగేవాళ్ళం తప్పిస్తే, అంతే ఓ డిమాండ్ చేయడాలు ఇవేవి లేవండి. ఇప్పుడు ఎందుకు డిమాండ్ చేస్తున్నారు? ఎందుకు ఇలా మైండ్ సెట్ దానికి కూడా ఒక కారణం చెప్తాను నేను. ఇప్పుడు ఇంకా మాకంటే ముందు కూడా మీరు చూసుకుంటే ఒక ఆర్టిస్ట్ వచ్చారు అంటే, ఒక లేడీ ఆర్టిస్ట్ అయినా, ఒక జెంట్స్ అయినా వాళ్ళు హిట్ ఫ హిట్ అవ్వచ్చు, సినిమా హిట్ అవ్వకపోవచ్చు. నేను చెప్పే సినిమా ఫీల్డ్ గురించి చెప్తున్నా. కానీ వాళ్ళని ఒక ఆర్టిస్ట్ ఓకే బావుంది అంటే వరుసగా వాళ్ళకు పది సినిమాలు వచ్చేవండి. అంటే డిమా సినిమాతో సంబంధం లేదు.
సినిమాతో సంబంధం లేదు. హ్మ్.
సినిమాలు వచ్చేవి. నెక్స్ట్ ఆర్టిస్ట్ ఒక ఐదేళ్లైనా కనీసం బతికేది. ఈ సినిమా దీంట్లో సర్వైవ్ అయ్యేది.
సర్వే అయ్యారు. ఆ!
కానీ ఇప్పుడు ఎక్కడండి? ప్రతిరోజు కొత్త వాళ్ళు వెతుకుతున్నారు.
అవును.
ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మీరు?
హ్మ్.
అప్పుడు వీళ్ళకి కూడా ఏమనిపిస్తది? దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకోవాలి. మీకు అర్థమైందా?
అర్థమైంది. అది.
రెండు వైపులా ఉందండి ఇది రాంగ్.
అర్థమైంది. అర్థమైంది.
ఇప్పుడు ఒక ఆర్టిస్ట్ మీరు ఎంటర్ అయ్యారండి. మీకు మిమ్మల్ని చూసారు. ఓకే. మీరు ఒక పర్టిక్యులర్ క్యారెక్టర్‌కి బాగున్నారు. ఒక నలుగురు డైరెక్టర్లు మీకు ఇచ్చారనుకోండి పిలిచి, మీరు అంత డిమాండ్ చెయ్యరు.
హ్మ్.
ఓకే.
హ్మ్.
మనం అబ్బా! నాలుగు సినిమాలు వచ్చాయి. ఈ నాలుగిట్లో ఏదో ఒకటి హిట్ అవుద్ది. మళ్ళీ మనం చేస్తాం. మళ్ళీ మీకు ఒక నమ్మకం వస్తది. ఈ ఫీల్డ్‌లో నేను ఉంటాను. అట్‌లీస్ట్ ఫైవ్ ఇయర్స్ ఉంటాను. లేదా టెన్ ఇయర్స్ ఉంటాను నేను.
అవును. హ్మ్.
ఏదో కొంచెం అట్‌లీస్ట్ నేను కూర్చుకోగలను అనేది మీకు నమ్మకం వస్తది. మీకు ఒక సినిమా చేసి రెండు సినిమాలు రిలీజ్ అయిన తర్వాత కూడా మిమ్మల్ని ఎవరు పిలకపోతే మీకేమనిపిస్తది?
అంతే.
ఏదైనా ఒక్క సినిమా క్లిక్ అవ్వని, అబ్బా!
హ్మ్.
ఇక్కడితో నేను ఆ డిమాండ్ ఏటో చూపిస్తానని ఒక మైండ్ సెట్, మైండ్ సెట్ వచ్చేస్తదండి మీకు ఆల్రెడీ.
గ్రాఫ్ గ్రాఫ్ పెరిగిపోద్ది. హ్మ్.
దానికి కారణం అంటే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దని నేను చెప్పట్లే. కానీ కొంచెం ఉన్న వాళ్ళని కూడా పట్టించుకోండి అంటున్నాను నేను చెప్పేది అది. ఉన్న ఆర్టిస్టులను కూడా పట్టించుకోండి అయ్యా.
అవును.
రోజుకు రోజుకు కొత్త వాళ్ళు ఎందుకండి? అవసరం ఉందా?
హ్మ్.
వాళ్ళని కొ- చాలామంది ఏమవుతుందంటే ఫీల్డ్కి వచ్చి ఒకటి రెండు సినిమాల తర్వాత వాళ్ళు ఎటు వెళ్ళాలో కూడా అర్థం కావట్లే.
అవును.
కొంతమంది స్మార్ట్గా వెళ్ళిపోతున్నారు, కొంతమంది చాలా తెలివైన వాళ్ళు చక్కగా వెళ్ళిపోయి బిజినెస్ చేసుకోవడం ఇది అది. కానీ కొంతమందికి పాపం ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ చాలా అట్రాక్షన్ ఉంటుందండి ఫీల్డ్లో, మనకు తెలుసు చాలా అట్రాక్టివ్ ఫీల్డ్ ఇది, దీన్ని వదిలి వెళ్ళలేం మనం.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటప్పుడు ఇటు అటు కాకుండా కూడా అవ్వడం వల్ల కూడా ఈ మైండ్ సెట్ రెడీ అయిపోతున్నారు.
హ్మ్.
ఆ, మనకి డిమాండ్ వచ్చినప్పుడే కదా, తర్వాత మనల్ని ఎవరు పట్టించుకోరు కాబట్టి మనం చేద్దాం అన్నట్టు చేస్తున్నారు కొంతమంది.
ఆహ్, దాదాపు మీరు ఇండస్ట్రీలో ఎన్ని ఇయర్స్ ఉన్నారండి?
థర్టీ టూ ఇయర్స్ అండి.
Thirty two years.
ఉమ్.
Thirty two years నుంచి ఆహ్, జయవాహిని మేడం ఎన్ని ఆస్తులు సంపాదించారు?
ఏమీ లేదండి, ఒక ఇల్లు సంపాదించుకున్నా, ఒక సైట్.
అదేంటి మేడం?
అంతే, అంతేనండి నిజం. నాకు కార్ కూడా లేదు, నాకు ఓన్ కార్ కూడా లేదు. నాకు ఇల్లు ఉంది మణికొండలో, డబుల్ బెడ్రూమ్ హౌస్.
ఉమ్.
అది కాక ఒక సైట్ ఉంది వైజాగ్లో, అంతే. That's it.
ఎందుకని మేడం?
ఎందుకని అంటే ఏమొస్తే ఏ- ఎందుకని అంటే అంతకు మించి మీకు అంటే ఒకవైపు మనం సర్వైవ్ అవుతూ, ఒకవైపు మనం అన్నీ చూసుకుంటూ, మనం ఇది చేసుకుంటూ, మనమేం పెద్ద ఇంకా అంటే సీరియల్స్లో ఎంత డిమాండ్ చేస్తామండి మహా అయితే, ఎంత డిమాండ్ చేసేస్తాం మహా అయితే సీరియల్లో.
ఉమ్.
మీరు ఎక్కువ మరీ డిమాండ్ చేయలేరు మీరు సీరియల్లో, వాళ్ళకని ఒక ఇది ఉంటుంది అంతే.
ఉమ్. అంటే సింపుల్ గా ఒక ల్యాండ్, ఒక హౌస్
ఒక హౌస్
సెట్ సెట్ చేసుకున్నారు.
ఉంది. ఆ, ఉమ్.
అండ్ మీరు ఇప్పుడు సినిమాల్లో కూడా ఇప్పుడు మంచి మంచి క్యారెక్టర్లు చేయడం మొదలు పెట్టారు కాబట్టి మొన్న చేసిన క్యారెక్టర్ ద్వారా మీకు ఏమైనా మంచి ఆఫర్స్ ఏమైనా ఈ మధ్యలో వచ్చినాయా?
ఉమ్. అవును. ఉమ్. చూడాలి, ఎందుకంటే చూసిన వాళ్ళందరూ చాలా మెచ్చుకున్నారు. మన డైరెక్టర్స్ కూడా షో వేశారు, అందరూ కూడా చాలా మంచి క్యారెక్టర్ చేసావమ్మా అని.
ఉమ్.
ఇంకా చూడాలి ఏమొస్తాయి అంటే. నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక ఫోర్ మూవీస్ ఉన్నాయి నావి రిలీజ్కి.
ఓ
చంద్రమహేష్ గారిదేమో పిఠాపురంలో అలా మొదలైంది, అందులో ఒక అంటే లీడ్ క్యారెక్టర్ అని చెప్పను, మంచి క్యారెక్టర్ అది.
ఓ ఓకే ఓకే చంద్రమహేష్ గారు కూడా మంచి డైరెక్టర్.
దీనంత లీడ్ క్యారెక్టర్ కాదు. మంచి డైరెక్టర్ కదా.
అసలు చాలా సింపుల్ గా ఉంటారు.
ఆ, ఆ, ఉమ్.
ఆయన కూడా చాలా మంచి హార్డ్ వర్క్ ఆయన కూడా.
అవును. ఉమ్.
ఆహా, సూపర్ మేడం. ఆయన డైరెక్షన్ లో కూడా ఒకటి చేస్తున్నారు.
ఆ, చేస్తున్నాను. అలాగే మన ఇది సితార ఎంటర్టైన్మెంట్స్ ఫంకీ ఆ మూవీలో కూడా చేస్తున్నాను.
ఆ. ఓహో
తర్వాత ఇంకో మూవీ ఇంకా పేరు పెట్టలేదు, చేశాను character.
Okay okay super madam.
ఆ.
చాలా అంటే చాలా అంటే మీరు మిమ్మల్ని సీరియల్స్ లో మేము అంటే మేము బేసిక్గా మా చిన్నప్పుడే చూసాం <laughs> నాగమ్మ గాని ఈ సీరియల్స్ కానీ ఇవన్నీ కూడా.
అవును ఉమ్.
ఆ, అప్పుడు సీరియల్స్ లో చూసి ఈ రోజు మిమ్మల్ని ఇలాగా మళ్ళీ సినిమాల్లో చూస్తూ అంటే యాక్చువల్గా నేనేమనుకున్నానంటే ఆ మేడం ఎందుకని సీరియల్లో కనిపించట్లేదు, ఎందుకంటే మీతో పాటు వర్క్ చేసిన వాళ్ళు ఇప్పటికీ స్టిల్ చాలా మంది కూడా సీరియల్స్ లో కంటిన్యూ అవుతున్నారు.
అవును అవును.
కొంచెం అత్తగారి క్యారెక్టర్లని, కొంచెం మదర్ క్యారెక్టర్లు అని చెప్పని, నెగిటివ్ సైడ్స్ అయినా సరే లేదంటే positive అయినా సరే ఆ రేంజ్ ప్రొఫైల్లో కంటిన్యూ అవుతున్నారు.
అవే Positive ఉమ్.
ఆ, అప్పట్లో అసలు వరుసగా మీరు చాలా సీరియల్ చేశారు, ఎందుకని కంటిన్యూ అవ్వలేదు సీరియల్స్ అని చెప్పని అనుకుంటే కట్ చేస్తే మనం రీసెంట్గా మీ మూవీ చూడడం జరిగింది.
ఉమ్.
అసలు ఎక్స్పెక్ట్ చేయలే, అదే మేడం ఇప్పుడు సినిమాల్లో ఉన్నారా అని చెప్పని వెంటనే అసలు మాట్లాడాలి ఖచ్చితంగా.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.